శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల పదిహేను వరకు కూడా పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం. అంటే పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది. ఒక విధంగా మీ కోరికలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో పదిహేనవ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరవ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూలో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు కానీ, లిటిగేషన్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ, దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో ఉన్న విభేదాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, న్యాయ సహకారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఇంకా ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రుణాలు, విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు. పదిహేనవ తారీఖు తర్వాత పన్నెండవ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ, లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒక దానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించినటువంటి ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి పదిహేను తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది. సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం, ఎలాగా చతుర్థ సప్తమాధిపతి, చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, వాహనాల ద్వారా, విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే పొలాలు, స్థిరాస్తుల మీద, వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. సప్తమాధిపతి లాభస్థితి జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి. ఇది వ్యాపార వర్గంలో వారికి, ఉద్యోగం వారికి అనుకూలిస్తే, ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత, వారు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు, అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది. Okay, happy.
దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. సో ఈ కారణం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ, లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం, కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమందికి మిగతా వారి యొక్క జన్మ జాతకాన్ని బట్టి సడన్ గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ, అనుకోకుండా వేరే ఉద్యోగం ట్రాన్స్ఫర్ రావడం కానీ, వృత్తిపరమైన చేంజెస్, వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి, ఆదాయ వనరులు బాగుంది, ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది, ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి. ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు రెండు ఆరు పది స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉంటుంది. మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థ భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే రెండు ఆరు పది యాక్టివేట్ అవుతుంటాయి. ఈ పది ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే గురు శుక్రుడిని కుజుడిని వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఒక దాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది. అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదే సమయంలో మగమాటానికి పోయో ఇతరుల అవసరాలకు చూసి వారికి అప్పు ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే, అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి. ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధనం సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి. ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయింది. ఇతరులకు ఎట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి యందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ, మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది. సాధారణంగా ఏలినాటి శనిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు. దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం, అలాగే అక్రమార్జనకి అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి. ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం. ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి ఏలినాటి శని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ, ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి. కేవలం దైవ మార్గంలో, ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరియడ్ అంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి పరిశీలించినప్పుడు ఈ మాసం అంతా ఇంచుమించుగా గురుగ్రహ సంచారం మేషరాశి అందే ఉండడం ఈ రాశి వారికి కలిసొచ్చే అంశం. అలాగే పదకొండవ స్థానంలో శనిగ్రహ సంచారం కూడా జాతకులకి అనుకూలంగానే ఉన్నది. అయితే మనం ప్రస్తుతం చర్చించుకున్నటువంటి మాస ఫలితాల ప్రకారం రవి యొక్క గమనం చాలా ఇంపార్టెంట్గా జాతకం మీద ప్రభావం చూపిస్తుంటుంది. కాబట్టి ప్రస్తుతం ఈ రాశి వారికి ఇంచుమించుగా ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా రవి దశమ స్థాన సంచారం చేయడం జరుగుతుంది. దశమ స్థానంలో శని భగవానుడికి దిగ్బలం పొందడం జరుగుతుంది. అంటే ఉచ్చగ్రహం ఎటువంటి ఫలితం ఇస్తుందో ఇంచుమించుగా అటువంటి ఫలితం దశమ స్థానం నందు ఉన్నటువంటి రవి మరి జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. అంటే రవి ఎప్పుడైతే గోచారీత్యా బలమైన స్థానంలోకి రావడం జరిగిందో, ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా రియల్ ఎస్టేటు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క హోదా పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, వాళ్ళు కమాండింగ్గా వృత్తిని నిర్వహించగలరు. సో అలాగే మంచి వ్యాపారం కూడా ఈ నెలలో అధికారుల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో చాలా ఉత్తమమైన ఫలితాలు ఈ రాశి వారు పొందడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ మరి రవి భగవానుడు దశమ స్థానంలో ఉండడం మంచిదైనప్పుడు కూడా బుధగ్రహంతో కలిసి సంచారం చేయడం వల్ల, అంటే తృతీయాధిపతితో కలిసి అలాగే దశమ స్థానంలో సంచారం చేయడం, ఈ రెండు కూడా జాతకుడికి వృత్తిపరమైనటువంటి మార్పుకి కారణమవుతూ ఉంటాయి. ఈ సమయంలో జాతకుడికి వృత్తిలో అభివృద్ధి పొందడం కానీ, వృత్తిపరంగా చేంజ్ చేద్దామంటే వేరే వృత్తిలో మారదాం అనుకున్న వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. కంపల్సరీగా ఈ విధంగా ఎవరైతే వృత్తి చేంజ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ సమయం ఖచ్చితంగా అనుకూలించే అవకాశం ఉంది. సో ఇది హ్యాపీ అయిన పొజిషన్. ఇక రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థాన సంచారం చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఒకటి తొమ్మిది ఎక్స్చేంజ్ మాట. రాష్ట్రాధిపతి కుజుడితో తొమ్మిదవ స్థానాధిపతి గురుగ్రహ పరివర్తన అన్నది ఈ జాతకులకి విదేశ ప్రయాణాలు, ఉన్నత విద్య అవకాశాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలమైనటువంటి అంశంగా పరిగణించవచ్చు. మొత్తం మీద నెలంతా కూడా ఈ గురుబలం ఈ జాతకులకు అనుకూలంగా ఉంటుంది. మరి ఎక్స్చేంజ్ వల్ల శుక్రగ్రహంతో గురువు కలిసి తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి ఫలితాన్ని ఇవ్వడం వల్ల ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి విషయాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే వివాహ సంబంధాలు కానీ, వివాహం నిశ్చయం అవ్వడం కానీ, వివాహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ ఈ స్థితి, ఎందుకంటే మరి రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మరి సప్తమాధిపతి శుక్రుడితో కలిసి తొమ్మిదవ స్థానంలో ఉండడం, అక్కడ గురు కుజుల పరివర్తన ఇవన్నీ కూడా మరి గతంలో మీరు ఏదైనా వివాహ సంబంధం ప్రయత్నం చేసి అది ఏదో విధంగా ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళా పునఃప్రయత్నం చేయడం వల్ల ఆ వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా ఉన్నది. అలాగే విదేశ సంబంధాలు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి సంబంధాలు పరిశీలించే వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ముఖ్యంగా మీరు ఈ వివాహ సంబంధాలు పరిశీలించేటప్పుడు, చూసేటప్పుడు ఈ మేషరాశి జాతకులు ప్రస్తుతం మీ యొక్క ఉన్న స్థితికి, అంటే ఉన్న ప్రాంతానికి లేదా ఉన్న గృహానికి ఉత్తర దిశలో సంబంధాలు అన్వేషించడం వల్ల తొందరగా వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా మరి ఈ భాగ్యస్థానం అనుకూలంగా ఉంది, దశమ స్థానం ఇంకా అనుకూలంగా ఉంది, ఇంకా లాభస్థానం కూడా అత్యంత అనుకూలంగా ఉండడం ఈ రాశి వారికి చాలా ఈ ఫిబ్రవరి మా మాసం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు మాత్రమే గోచరిస్తుంది. దాని తర్వాత ఫిబ్రవరి పదిహేను తర్వాత సూర్య భగవాను అంటే రవి పదకొండవ స్థానానికి రావడం జరుగుతుంది. ఒక పంచమాధిపతి లాభస్థానంలోకి రావడం వల్ల సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే మీ సంతానానికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం ఫలించడం కానీ, వారికి మంచి అవకాశాలు రావడం కానీ జరుగుతుంటుంది. ముఖ్యంగా మీ పిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. సో అలాగే మీకు ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం, మీ యొక్క కృషికి మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు కూడా మీకు ఫిబ్రవరి పదిహేను తర్వాత రావడం, అంటే ప్రభుత్వ తరపు నుంచి మీకు ఏమైనా రావాల్సిన ధనం రావాల్సి ఉన్నా, లేదంటే వారసత్వంగా తండ్రి గారి ద్వారా కానీ తాతగారి ద్వారా కానీ మీకు ఏమైనా ఆస్తి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏమైనా రావాల్సి ఉంటే ఈ సమయంలో మరి మీకు ఈ ఫిబ్రవరి పదిహేను తర్వాత అనుకూలించే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం ఆశిస్తున్న వారికి కానీ, ప్రభుత్వంలో పదవులు ఆశిస్తున్న వారికి కానీ, లేదంటే వారసత్వంగా కొంతమందికి పదవులు వస్తుంటాయన్నమాట. అంటే ఏదో ఎండోమెంట్స్ బోర్డులో వాళ్ళ నాన్నగారు తండ్రి గారు చేస్తే వీళ్ళకి రావడం, లేదంటే ఏదో కారణాంతరం వల్ల ఫాదర్కి సిక్ అయితే పిల్లలకి ఉద్యోగాలు రావడం, అటువంటివి ఏమన్నా అవకాశం ఉన్నవాళ్ళు ఈ సందర్భంలో ప్రయత్నం చేస్తే మీకు ప్రభుత్వం నుంచి వారసత్వంగా రావాల్సినది ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది జాతకులకి. సో ఇక అలాగే ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం కూడా మీకు చక్కని విజయావకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ రాశివారు ఈ నెలలో ముఖ్యంగా పూజించవలసినటువంటి దైవం సూర్య భగవానుని ఎక్కువగా పూజించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఈ మాసంలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.